Taught More U S based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్ అండి. అయితే మనం లాస్ట్ ఎపిసోడ్లో కూడా డిస్కస్ చేసామండి. ఓకే, నెగిటివ్ blocks లేదా money blocks ని ఎలా రిమూవ్ చేయాలని. సో ఇంకా ఎక్కువ money blocks ఉన్నాయి, ఏ టెక్నిక్ అయినా అప్లై చేయొచ్చు అంటే ఎస్, దానికోసం పెయిన్ అండ్ ప్లెజర్ టెక్నిక్ అండి. ఏం టెక్నిక్ అండి? Pain and pleasure technique. చూడండి, మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ టెక్నిక్ కనుక మనం చేయగలిగితే మాత్రం మీ లోపల ఉన్నటువంటి negative energy, money block energy అంతా కూడా క్లెన్సింగ్ అయిపోతుందండి. ఎలా అయితే అసలు money మీ జీవితంలో లేకపోవడం వల్ల మీరు ఏమేమి కోల్పోయారో ఒకసారి రాయండి. ఏంటండి, ఎవరైతే ఈ చా ఈ ఎపిసోడ్ని చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఏం చేయాలండి, మనీని కోల్పోవడం వల్ల మీ జీవితంలో money రాకపోవడం వల్ల మీ జీవితంలో ఏమేమి కోల్పోయారో అవన్నీ కూడా ఒకసారి రాయండి. సో రాస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే లోపల ఒక పెయిన్ వస్తుంది, పర్వాలేదు. చూడండి, మనది ఎలా ఉంటుందంటే కొద్దిసేపు పెయిన్ వచ్చినా సరే దాని తర్వాత ఏమవుతుందంటే ప్లెజర్ వస్తుంది. సో ఎందుకంటే అసలు money లేకపోవడం, అసలు మనీకి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, మనీని మీరు సంపాదించుకోవడం పోకపోవడం వల్ల ఇప్పటివరకు మీరు ఏమి కోల్పోయారు, ఈ కోల్పోయిన సంఘటనలు ఎప్పుడైతే మీకు గుర్తుకొస్తాయో ఏమనిపిస్తుంది అంటే ఎస్, నెక్స్ట్ టైం నేను బాగా చేయాలి, ఒక పాజిటివ్ ఇంటెన్షన్ లోపల నుంచి వస్తుంది. ఎప్పుడైతే పాజిటివ్ ఇంటెన్షన్ లోపల నుంచి వచ్చిందనుకోండి, అబండెన్స్ ఆఫ్ మనీని ఆకర్షించుకుంటారు. అయితే ఈ పెయిన్ ఒకసారి మీరు పెయిన్ఫుల్గా ఫీల్ అయిపోయారు కదా, రాశారు కదా. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు కేవలం ఒకటేసారి చూడండి, మొత్తం టెన్ మినిట్స్ ఆఫ్ టైం ఉంటే కేవలం టూ మినిట్స్ ఆఫ్ టైం మాత్రమే పెయిన్ఫుల్ ఓకే చూసుకోవాలి. తర్వాత ఎయిటీ పర్సెంట్ అంటే ఎయిట్ మినిట్స్ ఆఫ్ టైంని మీరు ఏం చేస్తారంటే మీరు ప్లెజర్ని చూడాలి. అంటే money రావడం వల్ల మీ జీవితంలో ఏమేమి సాధిస్తారో ఒకసారి చూసుకోవాలి. అయితే పెయిన్ అండ్ ప్లెజర్ చూశారు అంటే ఎలా అంటే ఇప్పుడు money మీ ప్యాకెట్లో లేదు, ఈ ప్యాకెట్లో లేకపోవడం వల్ల మీరు ఏమేమి సాధించలేదు ఈ వన్ మంత్లో లేదా ఈ వన్ ఇయర్లో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి అనిపిస్తుంటుంది, అరే నేను ఎందుకు సంపాదించుకోలేకపోయాను, నా ప్రొడక్టివిటీ నా నా ప్రొడక్ట్ను సర్వీసెస్ని ఎందుకు సేల్ చేయలేకపోయాను, నేను ఎందుకు అవకాశాన్ని సృష్టించుకోలేకపోయాను, ఎందుకు నేను అవకాశాన్ని అడుగుతున్నాను, ఎందుకు అవకాశాన్ని సృష్టించుకోలేకపోయాను అడగగానే లోపల ఒక క్వశ్చన్కు ఆన్సర్ వస్తుంది. తర్వాత మీరు ఏం చేయాలంటే ప్లెజర్ని చూడాలి, అంటే అబండెన్స్ని చూడాలి. అది చూడండి, ఇట్లా క్లారిటీగా ఉండాలి. చూడండి, ఎందుకు నన్ను చాలామంది అడిగేది ఏంటంటే, సార్ నేను చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, నాకు money రావట్లేదు అంటారు. చూడండి, money ఫ్లో కావాలి అంటే ప్లెజర్ను అంటే మనీని చాలా స్పష్టంగా చూడగలగాలి. అంటే సబ్ కాన్షియస్ మైండ్లో ఎంత దృఢంగా ఎంత స్పష్టంగా మీరు చూడగలిగితే మనీని money ఫ్లో అంటుంది, అంత ఫాస్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇంత క్లారిటీగా మన మైండ్లో ఉండాలి. ఆ పిక్చర్ క్లారిటీ ఎంత క్లారిటీ ఉంటే అంత వస్తుంది. money అంటే ఇలా ఉండాలి. ఓకే, నెక్స్ట్ ఇల్లు గురించి చేసుకున్నారండి. ఇల్లు అంటే చూడండి, ఇదే కాదు, మీ డ్రీమ్ హోమ్ ఎలా ఉండాలో అలా మీరు స్పష్టంగా మీరు డిజైన్ చేసుకోవాలి. డ్రీమ్ హోమ్ని ఎప్పుడైతే మీ మనసులో స్పష్టంగా చేసుకోగలిగితే ఆ డ్రీమ్ హోమ్ మీ రియాలిటీ వస్తుంది. ఎందుకంటే ఏదైనా సరే రెండుసార్లు సృష్టించబడుతుందండి. ఒకటి మన మనసులో, రెండోది బయట. మన మనసులో సృష్టించబడింది ఏది కూడా బయట సృష్టించబడదు. సో మన మనసులో ఇంత క్లారిటీగా సృష్టించుకోవాలి. నెక్స్ట్ ఇది చూస్తే చూడండి, ఇంటీరియర్ డిజైన్ కూడా చాలా క్లారిటీగా ఉండాలి. అంటే లోపల సోఫాస్ కానీ, విండోస్ కానీ, లైట్స్ కానీ ఇక్కడ చూపించిన విధంగా. ఇదని కాదు, మీకు ఇల్లు కావాలనుకుంటే అంత స్పష్టంగా మీరు చూడాలి. ఇంకొకటి చూడడమే కాదు, ఇది నాది అని సొంతమైనటువంటి భావన వెళ్ళాలి. యద్భావం తద్భవతి. సో ఎప్పుడైతే మనం ఈ విధంగా చేసుకుంటామో అప్పుడు ఫాస్ట్గా మనం ఏది కావాలంటే దాన్ని ఆకర్షించుకోవచ్చు. ఇక్కడ ఇల్లుని ఈ విధంగా మీరు ఆకర్షించుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో చూడండి, ఇంటీరియర్ డిజైన్. ఒకవేళ కిచెన్ తీసుకుంటే ప్రతి రూమును కూడా, ఒకవేళ ఇల్లు అనుకుంటే ఇంట్లో ఏమేమి ఎన్ని రూమ్స్ ఉండాలి, ఆ రూమ్స్ యొక్క ఇంటీరియర్ డిజైనింగ్ ఎలా ఉండాలి, మొత్తం చాలా స్పష్టంగా క్లారిటీగా ఇది చూడండి సార్, చూసారు కదా, ఇంత క్లారిటీగా మన మనసులో ఉండాలి. ఎంత క్లారిటీనెస్ వస్తేనే వస్తుంది. ఎందుకంటే సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయ్యే ప్రతిది కూడా పిక్చర్ రూపంలో స్టోర్ అవుతుంది, అంటే చిత్రాల రూపంలో స్టోర్ అవుతుంది. సో మనం ఎన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా వర్డ్స్ ప్రకారంగా చాలా డిలే అవుతుంది. అదే చిత్రం చూపిస్తే చాలా ఫాస్ట్గా గుర్తుండిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి కార్ అనుకున్నాం. ఎంత స్పష్టంగా ఉండాలంటే కారు ఇంత క్లారిటీ ఉండాలి. అంటే ఒక డిజిటల్ లేదా హెచ్డి మూవీని చూస్తే ఎంత క్లారిటీ ఉంటుందో, మన లైఫ్ మూవీ అంటే జీవితానికి సంబంధించినటువంటి మూవీని చూస్తే అంత క్లారిటీగా ఉండాలి. ఇంకొకటి కారులో డ్రైవ్ చేసినట్టుగా ఊహించుకోవాలి. ఏంటి కార్ అనగానే కార్ పిక్చర్ కాదు, కారులో మీరు స్టీరింగ్ పట్టుకొని మీరు ముందుకు వెళ్తున్నారు, అంత క్లారిటీగా మీరు విజువలైజేషన్ చేసుకున్నప్పుడు ఇలాంటి కారు ఏంటంటే జీవితంలో మీకు బాగా మొదలు టైం పట్టొచ్చు. చాలా సార్ అడుగు నన్ను అడుగుతారు కొంతమంది, సార్ ఎన్ని రోజులు పడుతుంది? చూడండి, లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుందంటే what you want కాదు, what you deserve. అంటే నువ్వు రోజు సాధన చేస్తూ ఉంటే, అంటే రోజు నువ్వు విజువలైజేషన్ చేస్తూ ఉంటే నీ యొక్క ఎనర్జీ స్థాయి పెరుగుతుంది, నీ యొక్క వైబ్రేషన్ స్థాయి పెరుగుతుంది, నీ యొక్క ఫ్రీక్వెన్సీ స్థాయి పెరుగుతుంది. ఏ రోజైతే నీ ఫ్రీక్వెన్సీ స్థాయి కనబడుతుందో ఈ కారు, ఈ కారు యొక్క ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయినప్పుడు అది మన జీవితంలోకి భాగమైపోతుంది, అంటే జీవితంలోకి ఆకర్షించబడుతుంది. చూడండి, రెండు ఫ్రీక్వెన్సీ ఉన్న సేమ్ ఫ్రీక్వెన్సీ ఉన్న వస్తువులు రెండు పక్కన పక్కన పెట్టాం, ఒకదాన్ని మనం మూవ్ చేసాం, కొద్దిసేపటి తర్వాత ఇది కూడా మూవ్ అవుతుంది. సైన్స్ చెప్తుంది, నేను కాదు సైన్స్ చెప్తున్న విషయం. ఇవన్నీ కూడా అడ్వాన్స్ సైన్స్ అండి. చూడండి, లా ఆఫ్ అట్రాక్షన్ని ఏమీ తెలియని వారికి అప్లై చేసినా వర్కౌట్ అవుతుంది, సంపూర్ణంగా తెలిసిన వాళ్ళు చేసినా వస్తుంది. తెలిసి తెలియని వాళ్ళు చేయడం వల్ల వర్కౌట్ అవ్వట్లేదు. ఎందుకంటే నమ్మకం లేదండి. నమ్మకం లేనప్పుడు ఈ సబ్జెక్ట్ వర్కౌట్ అవ్వదండి. పర్ఫెక్ట్ నమ్మకంతో చేసిన వాళ్ళకు అర్థమైపోతుంది, వర్కౌట్ అవుతుంది. సో దీనికోసం ఏం చేస్తున్నామంటే మనం ఒక free advance law of attraction class conduct చేయడం జరుగుతుందండి. ఈ class every Friday evening seven పిఎంకు conduct చేయడం జరుగుతుంది. ఈ క్లాస్లోకి ఎన్రోల్ చేసుకోవాలంటే ఫ్రీగా ఎన్రోల్ చేసుకోవచ్చండి. కామెంట్ సెక్షన్ డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు ఆ గూగుల్ ఫామ్ ఫిలప్ చేయడం ద్వారా మా టీం మెంబర్స్ మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. మీరు హ్యాపీగా ఇంట్లో ఉంటూ క్లాస్ను అటెండ్ అవ్వచ్చు. ఒకవేళ నేను జూమ్లో క్లాస్కి నేను అటెండ్ కాలేను అనుకుంటే పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. డిస్ప్లే అవుతున్న నెంబర్ కాల్ చేసి మీరు పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని డైరెక్ట్గా నేరుగా నన్నే కలవచ్చు. సో ఇంకా కొంతమంది అంటారు, సార్ ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్లో సార్ నాకు money కావాలి, మరి money రావట్లేదంటే చూడండి, Money రావట్లేదు, గోల్డ్ రావట్లేదు, ఇంత క్లారిటీనెస్ ఉందా ఒక్కసారి చెక్ చేసుకోండి. క్లారిటీనెస్ ఉంటేనే జీవితంలో ఏదైనా సాధ్యపడుతుందండి. క్లారిటీ లేదు, లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పేది కూడా ఒకటే అండి, ఆస్క్, అడగాలి. అడిగేటప్పుడు చాలా క్లారిటీగా అడగాలి, ఇంత క్లారిటీగా ఉండాలి. నెక్స్ట్ కొంతమంది money కావాలంటారు. Money అంటే చూడండి, ఇంత క్లారిటీగా money అనేది మన మనసులో చిత్రించబడాలి, మనసులో ముద్రకి వెళ్ళాలి, ముద్రపడాలి, సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అవ్వాలి. ఎంత ఎక్కువగా సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అవుతే అంత ఫాస్ట్గా మీకు బయటపడుతుంది. లిమిటింగ్ బిలీఫ్స్ ఎంత ఉంటే అవి బయటికి తీసేయాలండి. సో ఎన్ఎల్పి మోడలింగ్ గురించి నేర్చుకోబోయే ముందు లాస్ట్ టైం నెక్స్ట్ ఎపిసోడ్లో మోడలింగ్ నేర్చుకుందాం. సో ఇక్కడ ఏంటంటే ఒకటే అండి, ఇక్కడ నేర్చుకునేది ఒకటే అండి. ఏంటి అంటే పెయిన్ అండ్ ప్లెజర్ టెక్నిక్ ద్వారా మనీని ఎలా ఆకర్షించాలి. సో ఎన్ఎల్పిలో పెయిన్ అండ్ ప్లెజర్ టెక్నిక్ ఏంటి అంటే ఏం చెప్తుందంటే, పెయిన్ పెయిన్ బాధాకరమైన, నీ దగ్గర money లేకపోవడం వల్ల నువ్వేమేమి కోల్పోయావు ఒక్కసారి లిస్ట్ తయారు చేసుకో. ట్వంటీ మినిట్స్ ఆఫ్ టైం అంటే suppose ten minutes of time అంటే టూ మినిట్స్ టూ మినిట్స్ మాత్రమే ఆలోచించు, కోల్పోయింది ఎంత ఉంది. సో ఒకసారి రాగానే నీలో ఒక ఫైర్ అనేది వస్తుంది. ఆ ఫైర్ రాగానే నువ్వేం చేయాలంటే, అసలు నా దగ్గర money రాకపోవడానికి కారణాలు ఏంటి, ఏమేమి చేయాలి, లిమిటింగ్ బిలీఫ్స్ ఏమేమి ఉన్నాయి, చిన్నప్పటి నుంచి money నేను ఒకవేళ నెగిటివ్ చూసానా. చూడండి, చిన్నప్పటి నుంచి ఒకవేళ మీరు money నెగిటివ్గా చూస్తుంటే money రాదండి. Money is చాలామంది ఏంటంటే అన్ని సమస్యలకు మనీనే మూల కారణం అనుకుంటారు. అలాంటి బిలీఫ్ సిస్టమ్ ఉంటే రాదు. కొంతమంది money ఎందు నెగిటివ్ కామెంట్ చేస్తుంటారు, వాళ్ళ దగ్గర కూడా money రాదు. Money ఎవరి దగ్గర అయితే పాజిటివ్ కామెంట్ చేస్తారో, అందరూ ఈ వీడియో చూస్తే అందరూ కూడా ఐఎంఏ money మ్యాగ్నెట్ అని కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. ఏమని? ఐఎంఏ money magnet. ఎప్పుడైతే మీరు money మ్యాగ్నెట్ అని టైప్ చేస్తుంటారో డెఫినెట్గా money అనేది జీవితంలోకి ఆకర్షించబడుతుంది. So money magnet. So ఇప్పుడు money లేకపోవడాన్ని ఇన్ని ఇన్ని లాసెస్ ఉన్నాయి, ఇన్ని కోల్పోయారు. ఇక్కడ నుంచి money వచ్చింది. ఆ money వచ్చిన మనీతో మీరు ఏం చేస్తారు? మనీని ఆకర్షించారు, వచ్చిన మనీతో ఏంటి? ఇల్లు డివైడ్ చేసుకోవాలి. మీకు ఎంత money కావాలి, ఏ మనీతో ఏమేమిటి, ప్రతి దానిని కూడా స్టెప్ బై స్టెప్ మీరు డివైడ్ చేసుకోగలిగితే మాత్రం అబండెన్స్ ఆఫ్ మనీని మీరు ఆకర్షించుకుంటారు. ఇల్లు కావాలనుకుంటే ఇల్లుకి ఎంత అవుతుంది అప్రాక్సిమేట్లీ? టూ బిహెచ్కే కావాలా, త్రీ బిహెచ్కేనా, ఫోర్ బిహెచ్కే are villa, ఎక్కడ ప్లేస్తో సహా చాలా క్లారిటీగా ఎంత అవుతుంది ఆ లెక్కలు చూపించాలి యూనివర్స్కు. ఎప్పుడైతే మీరు లెక్కలు చూపిస్తారో money ఫ్లో అవుతుంది. లెక్కలు చూపించినంత వరకు money రాదు. చాలా క్లారిటీగా ఉండాలి. నెక్స్ట్ ఇలా ఇంటీరియర్ డిజైన్తో సహా ఉండాలండి. ఎందుకంటే చూడండి, క్లారిటీ లేనప్పుడు అది సబ్ కాన్షియస్ స్టోర్ అవుతుంది, దానివల్ల రిజల్ట్స్ కూడా రావు. నెక్స్ట్ ఇదే విధంగా ఇంటీరియర్ డిజైనింగ్ అయినా, లేకుంటే మీ కార్ అయినా సరే, ఎలాంటి బ్రాండ్, ఏ కలర్. సో మీరు కారులో మీకు ఇంకొకటి టెక్నిక్ ఏంటి అంటే, కారులో మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు డ్రైవ్ చేయండి. అంటే ఒక డ్రైవ్ చేస్తూ ఒక షాపింగ్ మాల్కి వెళ్ళండి, రోజు ఊహించండి. అంటే మీ చేతిలో స్టీరింగ్ ఉంది, ఫస్ట్ గేర్ వేశారు, సెకండ్ గేర్ వేశారు, అలా మూవ్ అవుతూ ఉన్నారు. ఎక్కడి వరకు మూవ్ అవుతున్నారంటే మీకు ఇష్టమైన షాపింగ్ మాల్ వరకు వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఏది ఇష్టమో దాన్ని అన్నీ తెచ్చుకున్నారు, మళ్ళీ మీరు రిటర్న్ అయ్యారు. ఇలా మీరు కనుక పదే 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 చేస్తూ ఉంటే సబ్ కాన్షియస్ మైండ్లో చూడండి, దీన్ని క్వాంటమ్ ఫిజిక్స్ అంటారు. ఏంటంటే క్వాంటమ్ ఫిజిక్స్ ఏం చెప్తుందంటే, మీరు రిలీజ్ చేసే ప్రతి ఆలోచన యూనివర్స్కి వెళ్తూ ఉంటుంది. ఎవరి శక్తి ఎక్కువగా ఉంటే వారు ఫాస్ట్గా ఆకర్షించుకుంటారు. ఇక్కడ ఎవరి శక్తి అంటే ఎవరండి?
ఆత్మస్వరూపులం, శక్తి స్వరూపులం. మన శక్తి ఎంత ఎక్కువగా ఉంటే మన లైఫ్లోకి మనకు కావలసినటువంటి వస్తువులు అంత ఫాస్ట్గా వస్తాయి. ఇందాక ఇల్లు అయినా సరే, కార్ అయినా సరే, లేకుంటే money అయినా సరే, ప్రతీది కూడా ఎలా సృష్టించబడుతుందంటే ఆలోచన రూపంలో. ప్రతి ఆలోచన శక్తి ఆ రూపంలోకి వెళ్ళిన తర్వాత మీ జీవితంలోకి ఏది కావాలన్నా సరే. ఇంకొకటి ఎమోషన్స్ యాడ్ చేయాలి. అంటే హుర్రే అనొచ్చు, ఆసమ్ అనొచ్చు, ఎక్సలెంట్ అనొచ్చు. ఏదైనా అఫర్మేషన్ రాసేటప్పుడు కానీ లేదా విజువలైజేషన్ చేసేటప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వాల్వ్ చేసి కనుక మీరు ఫీల్ అవుతే మాత్రం డెఫినెట్గా మనీని మనం ఆకర్షించుకోవచ్చండి. ఇదంతా కూడా ఎలా పాసిబుల్ అవుతుంది? విజువలైజేషన్ అంటే ఊహించుకోవడం. ఐస్ క్లోజ్ చేసుకొని ఉదయం నిద్ర లేచిన వెంటనే ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటి అంటే మీ లైఫ్లోకి ఏది కావాలని మీరు అనుకుంటున్నారు, లేసేటప్పుడు వర్రీ అయ్యి లేవద్దండి. ఎప్పుడు కూడా నా దగ్గర money లేదని కంప్లైనింగ్ చేయొద్దండి. మీ దగ్గర ఒక రూపాయి ఉంది అంటే మీ దగ్గర money ఉన్నట్టే కదా. సో money ఉన్నందుకు కృతజ్ఞతలు తెలియజేయండి. ఒక్క రూపాయి ఉన్నా సరే, వన్ రూపాయి ఉన్నా సరే, మీరు ఎంత ఎప్పుడైతే కృతజ్ఞతలు చూపిస్తూ ఉంటారో అంతవరకు మీ దగ్గరికి money ఫ్లో అనేది వస్తుందండి. కృతజ్ఞత చూపించలేదనుకోండి, money ఫ్లో అనేది రాదు. సో చూడండి, money రావాలంటే money యందు లవ్ అండ్ గ్రాటిట్యూడ్ ఉండాలి. ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కిందున్న group Google form fill up చేయండి. డౌట్స్ ఉంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much.